Hey viewers, welcome back to our channel me local vadina adapaduchu. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాం. ఈరోజు మా ఏరియాలో అయ్యప్ప స్వామి పడి పూజ అయితే జరుగుతుంది. ఈ ఆదివారం మా ఏరియాలో మార్నింగ్ నుంచి అయితే పండగ వాతావరణం స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత మా ఏరియాలో అయ్యప్ప స్వామి పడి పూజ అయితే పెడుతున్నారు. ఇలా చూడండి, మా స్వామిలు మార్నింగ్ నుంచి పూజకు కావాల్సిన స్టేజ్ డెకరేషన్ చేస్తున్నారు. ఇంత కష్టమా అని నేను అనుకోలేదు. డెకరేటర్స్ కూడా ఇంత బాగా చెయ్యరేమో. చూడండి, ఈ స్టేజ్ డెకరేషన్ అంతా అరటి చెట్లు యూజ్ చేసి అయ్యప్ప మండపం పద్దెనిమిది మెట్లు ఎలా డెకరేషన్ చేస్తున్నారో చూస్తే నాకే అనిపించింది ఇంత కష్టమా అని. స్వామిలు మీ అందరి కష్టానికి టీకే బావు. అండ్ ఫైనల్గా మండపం అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత అందంగా వచ్చిందో, చూడడానికి చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ షేప్లో కట్ చేసిన ముక్కలతో లాస్ట్లో హారతి వెలిగిస్తారంట. ఇవి కూడా అరటి చెట్లు యూజ్ చేసే చేశారు. ఇంకా పూజ ఇరవై నిమిషాల్లో స్టార్ట్ అవుతుంది. మేమందరం రెడీ అయిపోయాం. ఈ స్వామి పంచామృతాలు కలిపి అయ్యప్ప స్వామి ప్రసాదం అయితే రెడీ చేస్తున్నారు. దాన్ని వావరస్వామి ప్రసాదం అని అంటారంట. చూడండి ఎంత క్లీన్గా మౌత్కి క్లాత్ కట్టుకొని చేస్తున్నారు. స్వామిలకు కాళ్ళు కడిగి పసుపు రాయడానికి ఒక మినీ యుద్ధమే జరిగింది. చూడండి, కాళ్ళు కడగడానికి ఎంత పోటీ పడుతున్నామో, ఎందుకంటే స్వామి యొక్క ఆశీర్వాదం కోసం. ఈ స్వామి అయితే వీడియోలో నేను బాగా రావాలని మరీ మరీ చెప్తున్నారు. ఈయనే మా ఇంటి దగ్గరున్న మణికంఠ స్వామి. అయ్యప్ప స్వామి విగ్రహాన్ని అయితే పెట్టేశారు. ఫస్ట్లీ స్వాములందరూ అయ్యప్ప స్వామి నామములతో పూజ అయితే స్టార్ట్ చేశారు.
వీరమణి కంఠనే ఐందుమలై వాసియే పొన్నమంబలవాసియే హరిద్వార నివాసియే శ్రీరంగపట్టణ వాసియే భక్త చిత్తాదివాసియే సేవ్యప్ప ఆనందమూర్తియే కాశీవాసియే స్వామి అయ్యా మంచినీరు తెచ్చమయ్య అయ్యప్ప నీకు నీరాభిషేకమే అయ్యప్ప. టెంకాయ తెచ్చినాము అయ్యప్ప నీకు టెంకాయ అభిషేకమే అయ్యప్ప.
ద్రాక్షరసం తెచ్చాము, అభిషేకం. చెరుకు రసం తెచ్చాము అయ్యప్ప, నీకు చెరుకు. ఆవు పాలు తెచ్చామయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమే అయ్యప్ప. అభిషేకమే అయ్యప్ప, అభిషేకమే అయ్యప్ప.
గనగనగనగన గంటలు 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 కొడుతున్నాం, నీ గుడి గంటలు కొడుతున్నాం నీకై అయ్యప్ప స్వామి.
స్వామి కొనయ్యప్ప, అయ్యాని కొనయ్యప్ప, అయ్యప్ప స్వామి కొనయ్యప్ప, అయ్యాని కొనయ్యప్ప, స్వామి శరణం కొనయ్యప్ప.
ఇలాంటి వీడియోస్ కోసం please do watch, like and subscribe our YouTube channel.